శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తర్వాత బంగారంతో కూడిన భూమి లోకాలోకములో వాటి వాటి విస్తీర్ణ ప్రమాణాలతో సప్తద్వీప పరివృతమైన భూతలము సాధనములైన ప్రకృతులతో రూపాదులో కీర్తించబడను. ఈ మొత్తమును ప్రధానుడైన పరమేశ్వరుని యొక్క పరిణామంలో ఒక్క భాగం మాత్రమే. తర్వాత లోకాలోకాదుల యొక్క ఒకదాని తర్వాత వేరొకదాని వివరాలనగా విస్తీర్ణం మొదలైనవి సంక్షేపంగా కీర్తించబడను. సూర్యచంద్రులు భూమి యొక్క ప్రమాణం వర్తమాన స్థితిని ఎరిగిన అభిమానులచే యోజనాది ప్రమాణ పురస్సరంగా కీర్తించబడను. మానస సరోవర ఉత్తర శిఖరం పుట్టిన పుణ్యములో శుభంకరములు అయిన మహేంద్రం మున్నగునవి కలవు. దాని నుండి సూర్యుని యొక్క అలాత చక్రం వలె నిప్పుతో కూడిన ఒక కాష్టమును గుండ్రంగా తిప్పిన ఏర్పడు జ్వాలావలయ మండలమును అలాత చక్రం అంటారు. అలా ఉండి నాగవీధి యొక్క అక్షవీధి యొక్క లక్షణము వర్ణించబడును. కోష్టములు, రేఖల మండలములు, ప్రమాణములు, లోకాలోకముల సంధ్య యొక్క విషవంతమైన ఆహ్నం యొక్క స్థితి కీర్తించబడును. నాలుగు దిక్కుల ఊర్ధ్వమందున్న లోకపాలురు, దక్షిణ ఉత్తర దిశలందున్న పితృదేవతలు, ఇతర దేవతల యొక్క మార్గములు, రజోగుణ సత్వగుణములతో కూడిన గృహస్థులు, సన్యాసుల యొక్క ప్రవృత్తి ధర్మాదులు ఎందున్నవో అచట విష్ణుపద స్థితి వర్ణించబడును. సూర్యచంద్రుల యొక్క ఆకాశ స్థితి, గ్రహముల యొక్క సంచారం, ప్రజల యొక్క శుభాశుభాలు శక్తివంతంగా కీర్తించబడును. బ్రహ్మ స్వయంగా సూర్యమండలాన్ని నిర్మించెను. అతని చేతనే పగలు క్షయం పొందును. అది అదియు కూడా వివరించబడినది. సర్వనాయకుడైన బ్రహ్మ దేవతలతో, ఆదిత్యులతో, ఋషులతో, గంధర్వులతో, అప్సరసులతో, సర్వరాక్షసులతో రథాన్ని అధిష్ఠించెను. నీటి యొక్క సారభూతమైన స్యందనం వలన రసం వర్ణించబడును. సోమలతాకారులైన వారిచే సోమలత యొక్క వృద్ధి క్షయాలు, సూర్యాదుల స్యందనముల యొక్క ధ్రువత్వం వలన ప్రవర్తనము, దాని యొక్క పుచ్చం నందు సింసుమారం యొక్క నిశ్చల స్థితియు, వార్తారూపములైన గ్రహములతోడి సర్వ నక్షత్రములు అచట పుణ్యకర్ములైన దేవతల నివాసం వర్ణించబడును. సూర్యరశ్ముల అనేక విధత్వం, శీతోష్ణ స్థితుల విస్తారం, నామాలను బట్టి, కర్మను బట్టి, తీర్థములను బట్టి రశ్ముల యొక్క ప్రతిభాగము, వాటి పరిమాణము, సూర్యుని ఆశ్రయించుకుని గ్రహముల యొక్క గతులు వర్ణించబడ్డాయి. వేషరూపం వలన ప్రధానానికి గొప్ప పరిణామం కలుగుట, ఐలవంశానికి సంబంధించిన పురూరవుని యొక్క మహత్యం, పితరులు అమృతం యొక్క రెండు విధాలైన మహత్యం, తర్వాత పర్వములు, పర్వముల సంధులు, స్వర్గలోకం పొందినవారు, అధోలోకం పొందినవారైన రెండు రకాలైన పితరులకు సంబంధించిన శ్రాద్ధములచే కలుగు గొప్ప అనుగ్రహం, యుగ సంఖ్యా ప్రమాణం, కృతయుగం కీర్తించబడును. త్రేతాయుగం వచ్చిన తర్వాత జీవికల యొక్క అనగా వార్తల యొక్క సత్ప్రవర్తనము, ధర్మమును అనుసరించి వర్ణముల యొక్క ఆశ్రమముల యొక్క గొప్ప స్థితి, వజ్రం యొక్క పుట్టుక, ఆ విషయ సంవాదం, వసువుతో కూడిన ఋషుల యొక్క ప్రవర్తనం, తర్వాత వసువుకు మరలా అధోగతి కలుగుట, స్వయంభువ మనువు మరణించగా ప్రధానం వలన మనువు స్మరించబడుట, తపస్సు యొక్క ప్రశంస, సంపూర్ణంగా యుగంనందలి అవస్థలు, ద్వాపరం కలియుగముల గురించి సంక్షేప కథనంలో మన్వంతరంలో వాటి యొక్క సంఖ్య మానవ ప్రమాణమున కీర్తించబడినవి. ఇట్టి లక్షణమే కలిగి ఉండుట అను ఇతర మన్వంతరముల స్వభావం జరిగినట్టుది రానున్నది వర్తమానము. అట్లే మన్వంతరములు పునః పునరాగమం అనేది ప్రతిసంధానం వర్ణించబడినవి. జరిగిపోయినది జరగనున్నట్టుది పూర్వం బ్రహ్మ కొరకు చెప్పబడింది. ఋషుల యొక్క కాలజ్ఞానగతి, దుర్గ సంఖ్యా ప్రమాణం, యుగముల సంబంధమైన చరిత్ర ప్రవర్తనం, త్రేతాయుగ సంబంధమైన చక్రవర్తుల లక్షణం, జన్మ జన్మ తర్వాత ప్రమతి యొక్క పుట్టుక, కలియుగ స్వభావం, భూతముల అంగుళములు, హ్రస్వత్వం పొందుట, వేదాదుల శాఖల ప్రతిసంఖ్యానం, శిష్యుల ప్రాధాన్యం, సప్తవిధమైన వాక్యం, ఋషుల గోత్రముల కీర్తనము, సూతపుత్రుల యొక్క బ్రహ్మ బ్రాహ్మణుని యొక్క లక్షణాలు సర్వము మహాత్ములైన వేదవ్యాసులచే వేదముల సంబంధమైన వ్యసనం, మన్వంతరములందు దేవతల యొక్క ప్రజాప్రభువుల యొక్క కీర్తనం, మన్వంతరముల క్రమము, కాలజ్ఞానము వర్ణించబడును. దక్షుని కూతురైన ప్రియకు పుట్టిన శుభంకరులైన దౌహిత్రులు బ్రహ్మాదుల చేతను ధీమంతుడైన దక్షుని చేతను సంభవించింది. మేరు పర్వతాన్ని ఆశ్రయించుకున్న సావర్ణాది మనవులు ఉత్తానపాదిని కుమారుడైన ధ్రువుని యొక్క సంతానోత్పత్తి, చాక్షుష మనువు యొక్క సృష్టి, ప్రజల యొక్క వీర్య వర్ణనం, భూమిని పిదక ప్రవర్తించిన ప్రభువైన వైన్యునిచే పాత్రల యొక్క పాల యొక్క వత్సల యొక్క విశేషం, బ్రహ్మాదులచే పూర్వమే ఈ భూమి పితకబడింది. ప్రజాపతి వల్ల మారషయందు పుట్టిన పది మంది ప్రచేతసులచే ధీమంతుడైన దక్షిణ యొక్క సమాంస జన్మ కలుగుట వర్ణించబడింది. మహేంద్రాదుల యొక్క త్రికాల ప్రభుత్వం, అనేకములైన ఆఖ్యానములతో కూడి ఉన్న మనవు మొదలైన వారి వృత్తాంతాలు, వైవస్వత మనువు యొక్క పుట్టుక విస్తరంగాను భృగ్వాదుల యొక్క బ్రహ్మాదుల యొక్క కోశోత్పత్తి కీర్తించబడను. మనవైన చాక్షుషుని యొక్క శుభంకరమైన ప్రజా సృష్టి యందు ప్రాయశ్చిత్తం చేయుట వైవస్వత మన్వంతరమున ధ్యానం వల్ల దక్షుని యొక్క పుట్టుక వర్ణించబడను. బ్రహ్మమానస పుత్రుడైన నారదుడు మహాబలులైన దక్షపుత్రులతో వాదించి వారిని శాపమున నాశనం చేసెను. అంత దక్షుడు వైరులను పేరుతో ప్రఖ్యాతులైన కన్యలను పుట్టించెను. దేవి అయిన దితి అయింది మరుత్ ప్రవాహమున మరుత్తు జనించెను. ఆ మరుత్తుల గణములు సప్త సప్తకములు అనగా నలభై తొమ్మండ్రు. ఇంద్రవాసంచే వాయుస్కందములందు దేవత్వం పొందుట, దైత్యులు, దానవులు, యక్షగంధర్వ రాక్షసులు, సర్వభూత పిశాచాలు, యక్షులు, పక్షులు, లతలు, అప్సరసల యొక్క ఉత్పత్తులు బహువిస్తారంగా చెప్పబడినవి. యావత్ మార్తాండ మండలం ఐరావత గజం యొక్క జన్మ, వినతాకుమారుడైన గరుత్మంతుని ఉత్పత్తి, అతని రాజ్యాభిషేకం, మహాత్ములైన భృగువంశీయులు, అట్లే అంగీరసులు, కశ్యపుడు, పులస్త్యుడు, అత్రి, పరాశర మునీశ్వరుని యొక్క సంతానం గురించి విస్తృతంగా వివరించబడింది. ఎవ్వనియందు లోకంలో సుప్రతిష్ఠితములై ఉండెనో అట్టి ముగ్గురు కన్యలు వర్ణించబడినవి. తర్వాత ఇచ్ఛ యొక్క ఆదిత్యుని యొక్క ఉత్పత్తులు విస్తారంగా వర్ణించబడినవి. కింకువి చరిత్రము, ధ్రువుని యొక్క వినాశనం, బృహద్బలులు అయిన ఇక్ష్వాకు వంశాదుల చరిత్ర, సంక్షేపంగా చెప్పబడింది. పలాండు హరనాథులచే నిసి మొదలైన రాజుల యొక్క చరిత్ర, యయాతి భూపతి యొక్క పుట్టుకయు విస్తారంగా వర్ణించబడింది. యదువంశ చరిత్ర సంపూర్ణంగా, హైహయుల చరిత్ర విస్తృతంగా, క్రోధుని తర్వాత అతని వంశ చరిత్ర విపులంగా చెప్పబడినవి. జామగ్ని యొక్క మహత్యం, ప్రజాసర్గం, దేవవృద్ధుడైన అంధకుడు, మహాత్ముడైన దుష్టి, అనిమిత్రుని యొక్క అవ్యయం అన్వయం, విసునుగూర్చి మిథ్యా ప్రశంస, విశోధునితో అనుసరించి పొందబడిన ధీమంతుడైన మణిరత్నుని చరిత్ర, రాజర్షి అయిన దేవమేఢునకు సత్రాజితుని వలన సంతానోత్పత్తి, సూర్యుని యొక్క జన్మయు ఆ మహాత్ముని చరిత్రం చెప్పబడ్డవి. ఒకే వంశంలో ఉద్భవించిన కంసుని దుర్ దుర్మార్గత, వాసుదేవునికి దేవకి యందు అమిత తేజస్వి అయిన విష్ణుని జన్మం, తర్వాత ఋషి సంతానం, ప్రజాసృష్టి వర్ణించబడ్డాయి. విష్ణువు చే స్త్రీవధ ఆచరించబడుట, దేవాసురులు పుట్టుట, ఇంద్రవధను సంరక్షించు విష్ణువు భృగుని వలన శాపం పొందుట, దివ్యమైన శుక్రుని తల్లిని భృగువు లే లేపుట, దేవతల యొక్క ఋషుల యొక్క ప్రవేశం వలన బృహస్పతి నుండి అపహృతులైన పాపనాశనులు నారసింహ ప్రభృతులు వర్ణించబడిరి. తర్వాత ఘోర తపం చే స్థానుడైన ఈశ్వరుని శుక్రుడు ఆరాధించుట, వరప్రదానం చే ఈశ్వరుని శుక్రుడు స్తోత్రం చేయుట చెప్పబడినవి. తర్వాత దేవాసుర విచేష్టితముల జయంతితో సహా శుక్రుని నిర్దేశించి చెప్పుట, మహాత్ముడు బుద్ధిమంతుడు అయిన శుక్రుడు ఇంద్రుని రూపాన రాక్షసులను మోహపెట్టుట, మహాద్యుతిమంతుడైన బృహస్పతి శుక్రుని శపించుట మొదలైనవి విష్ణువు యొక్క మహత్యం విష్ణుని జన్మాధికములు చెప్పబడ్డవి. దౌహిత్రుడైన తుర్వసుడు యదువుకు చిన్నవాడయ్యను. తర్వాత అనుద్రుహ్యాదులగు నృపులకు అందరూ అతని తనయులైరి. వారందరూ వారి అనువంశులు, మహాత్ములు, పార్థివ సత్తములు వీరందరూ కీర్తించబడిరి. అధిక ద్రవ్యతేజుడైన విప్రర్షి యొక్క ఆతిథ్యము సప్తవిధములైన ధర్మాన్ని ఆశ్రయించి ఉండుట, సూర్యవర్జులచే బృహస్పతి యొక్క శాపం ఉపసంహరించబడుట, హరివంశం యొక్క స్వల్ప కథనం, శంతనుని యొక్క శౌర్య కథనం, రాబోవు రాజుల యొక్క ఉపసంహార కథనం, అనాగతములైన సంఘముల ప్రభువుల వర్ణనం, భూతములు నశించగా కలియుగం క్షీణించగా సంహార వర్ణనం, నైమిత్తికములు, ప్రాకృతికములు, అత్యంతికములు వర్ణించబడినవి. సర్వభూతముల యొక్క సంచారం శాసించుటకు దర్శించుటకు శక్యం కాని భాస్కరుని యొక్క ప్రళయ కాలాగ్ని సాంఖ్యశాస్త్రం లక్షణం, విశేషంగా బ్రహ్మం గురించి సప్తభువనాలు లోకముల యొక్క వర్ణనం, దోషములు చేసిన వారి లక్షణంలో ఇంకనూ దోషం చేయని వారి లక్షణంలో బ్రహ్మ యొక్క యోజన ప్రమాణములో పరిమాణ నిర్ణయం తెలుపబడినవి. పాపులకు రౌరవాదులైన నరకాలు, సర్వజీవులకు పరిణామ నిర్ణయం, బ్రహ్మ యొక్క సృష్టిచే జనన మరణాత్మకమైన సంసారం, ధర్మాధర్మాలను ఆశ్రయించి కలుగు ఊర్ధ్వ అధోగతులు, ప్రతి కల్పమందు గొప్ప భూతముల యొక్క సముదాయం కలుగుట, అసంఖ్యాకములైన దుఃఖములు, బ్రహ్మకు కూడా నిత్యత్వం లేకపోవట, భోగముల యొక్క దౌరాత్మ్యము, వాని ఉపసంహారం నందలి కష్టము, వైరాగ్యం పొంది వస్తువునందలి దోషదర్శనం వలన మోక్షం కలుగుట, ఆ మోక్షం యొక్క దుర్లభత్వం వర్ణించబడును. వ్యక్తావ్యక్తములను వదిలి సత్వం బ్రహ్మయందు సుస్థితమై ఉండుట వర్ణించబడును. నానాత్వమున శుద్ధమైన స్థుతి తొలగిపోవును. తర్వాత ధనపుత్ర దారేషణలను తాపత్రయం వలన నిరంజనుడు రూపమును కోరును. బ్రహ్మ వలన ఆనందం పొంది ఎవరి వల్లనూ ఎందునూ భీతి పొందడు. వేరొక బ్రహ్మ యథాపూర్వం మరల సృజించుట, జగత్తు యొక్క సృష్టి ప్రళయాలు కీర్తించబడును. భూతముల యొక్క ప్రవృత్తులు, ఫలముల యొక్క ప్రభావం, పాపములను నాశనం చేయి ఋషి సముదాయం యొక్క సృష్టి వర్ణించబడును. శక్తికి వశిష్ఠుడి పుట్టుట, విశ్వామిత్రుని కారణంగా వశిష్ఠునికి సౌదాశాస్తి గ్రహములు కలుగుట, అదృశ్యంతి శక్తి భార్యగుట, ఆమె గర్భవతిగా ఉండగా ఒక రాక్షసుడు ఆమెను మింగుట, తర్వాత అదృశ్యంతి యందు వశిష్ఠునికి పరాశరుడు పుట్టుట, పరాశరునికి కన్యక యందు వ్యాస మహాముని పుట్టుట, ఆ వ్యాసునికి తర్వాత శుకుడు కలుగుట, విశ్వామిత్ర ఋషి యందు పుత్రునితో సహితంగా పరాశరునికి ద్వేషం కలుగుట, విశ్వామిత్రుని చంపాలని వశిష్ఠుడు అగ్నిసంధానం చేయుట, విశ్వామిత్రుని హితమును కోరిన దేవవిధి చే తప్పుట, సంతానము కొరకు ధీమంతుడు కీర్ణస్కందుడైన వ్యాసునిచే చతుష్పాదమైన ఏకవేదమును ఈశ్వరానుగ్రహముచే భగవానుడైన వ్యాసుడు నాలుగు భాగాలుగా విభజించెను. అతని శిష్యులచే వేదశాఖల ఆయుధ సంఖ్యగా చేయబడ్డాయి. స్వయంభువుడైన బ్రహ్మచే చూడబడినట్టు ధర్మం కాంక్షించ మునులు ప్రయోగం నందు విధేయులు, సంతుష్టవంతులు వశిష్ఠులు. దేశమునకు హితం కోరు ఆ ప్రభువైన వ్యాసునిచే సునాభం దివ్యరూపం కలిగింది. సప్తాంగం శుభం సూచించినట్టుది ఉపశమించ వీలు కానిది అయిన చక్రం పరివర్తించుచుండగా జాగరూకత వహించి దాన్ని వెన్నంటి ప్రయాణింప నిశ్చయులైన మహర్షులు చిన్నమైన దాన్ని చేరిరి. ఓం శాంతి శాంతి శాంతి.